తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మీరు ఒక మాట చూసిన మీరు, నేను మొన్న గజ్వేల్లో పోటీ చేస్తా అని చెప్పిన. ఎందుకు? మొన్న హుజురాబాద్లో కేసీఆర్ గారే స్వయంగా పోటీ చేసినట్టుగా భావించింది, మీకు తెలుసు. కేసీఆర్ పోటీ చేసిండ్రు. అరే శిఖండిలాగా ఎందుకు నువ్వు వాళ్ళని వీళ్ళని పెట్టి ఎందుకు పోటీ చేస్తావు, నువ్వే రా అని చెప్పిన మీకు చెల్పూర్లో నాకు ఐడియా ఉన్నది. నువ్వు వస్తావా మీ అల్లుడు వస్తారా రా అన్నందుకు రా అనడని చెప్పి పుట్టించిండ్రు. నేను చెప్పలేదా? ఆ రోజు గెలిచింది హుజురాబాద్ ప్రజలని చెప్పిన, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం అని చెప్పిన, ఓడిపోయింది కేసీఆర్ అహంకారం, కేసీఆర్ ఓడిపోయిందని చెప్పిన నేను చెప్పిన. అందుకనే మా వాళ్ళకు నా చర్మం ఒలిసి చెప్పులు కుట్టించిన రుణం తీర్చుకోలేనని కూడా చెప్పిన నేను. అయిపోయింది కదా. నేను ఏమనుకున్నా కదా, నా మిషన్ ఇక్కడ అయిపోయింది, ఇప్పుడు కొట్టాల్సింది అక్కడ. నేను గెలిచినప్పటి నుంచి కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచడానికి నన్ను పిలువరు, నన్ను ఒక్క ప్రోటోకాల్ పాటిస్తానా? నేను ఇంత సీనియర్ ఎమ్మెల్యేను, మంత్రిగా పనిచేసిన సరే, ఇవాళ పార్టీలు ఉంటాయి పోతాయి, ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి, కానీ సిస్టమ్ శాశ్వతం కదా. నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నాడు నేను ఎమ్మెల్యే లేనా? నాకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగలే. నేను 10 సంవత్సరాల కాలం పాటు టీఆర్ఎస్ పార్టీ ఆనాడు అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఏనాడు నా హక్కులకు కానీ నా ప్రోటోకాల్ కానీ భంగం కలిగించలే. కానీ ఇప్పుడు 9 నెలలు 8 నెలలు అవుతుంది, మీరు చూస్తుందా ఎక్కడ నా శిలాపలకం ఉందా? నేను ఆనాడు హుజురాబాద్కు 60 కోట్ల రూపాయలు గవ్వే మళ్ళీ మాడిఫై చేసి ఇచ్చి మేము చేసామని చెప్పే మూర్ఖులారా, నీకు ఏం సమాధానం చెప్పాలి? నేను ఆనాడు ఫైనాన్స్ మంత్రిగా ఉన్నప్పుడే జమ్మికుంట పట్టణానికి, హుజురాబాద్ పట్టణానికి 60 కోట్ల రూపాయలు అడ్వాన్స్గా ఇచ్చి పెట్టినా. ఇంకా మీకు తెలియదు, కొంచెం చెప్పుకోవద్దు, కానీ జీతభత్యాలు కూడా పైసలు లేకపోతే మున్సిపాలిటీలో 3 కోట్లు 2 కోట్ల రూపాయలు తెచ్చిపెట్టినా నేను. గంత పని చేసిన. అందుకనే ఇక నేను నిన్న గిట్లా ఇబ్బంది పెడుతున్నప్పుడు నేను అనుకున్నా, నా జీవితంలో కేసీఆర్ను ఓడగొట్టకపోతే నా జీవితం ధన్యం కాదు. అందుకనే ఎక్కడ కొట్టాలి, గజ్వేల కొట్టాలని పోయినా. గజ్వేల కొట్టాలని పోతే ఏం మాట్లాడతాను వీళ్ళు, ఇక హుజురాబాద్లో నా ముఖం చెల్లదట, ఓడిపోతామన్న భయంతో వచ్చినని చెప్పిండు. ఇక నేనన్నా హుజురాబాద్లో చేసిన సై, గజ్వేల్లో చేసిన సై, ఇక దాని తదుపరి ఇంకేమైనా ఉంటే పారిపోతే ఏందో చెప్తా మళ్ళా. ఇప్పుడైతే రెండు ఆప్షన్లు పెట్టినా, నీకే వదిలిపెడుతున్నా. నువ్వు అనుకుంటున్నావు నేను 1985 నుంచి మొదలుపెట్టి ఇప్పటిదాకా ఓడిపోయిన సిపాయిని, ఎవరి సిపాయిలు, ఇందిరాగాంధీ ఓడిపోయింది గుర్తుపెట్టుకో, ఎన్టీ రామారావు ఓడిపోయింది గుర్తుపెట్టుకో, రేపు etela rajender కూడా ఓడిపోతారు కావచ్చు ఎప్పుడన్నా, కానీ విర్రవీగద్దు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.